ఇదివరకే ప్రసన్న బాబు గారు మా మాటను బట్టి కానీ మా ప్రవర్తనను బట్టి కానీ ఒకవేళ ఎప్పుడైనా ఎక్కడైనా జరిగితే క్షమించండి అని సభ ముఖముగా అందరికీ నమస్కారాలు చేశారు. వారి సంస్కరణకు చాలా వందనాలు.
సమాధానం మన బంధము చేత ఆత్మ కలిగించి ఐక్యతను కాపాడుకునుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకనిని ఒకడు సహనం సహించుచు. మీరు నన్ను ఏమని అన్నారా? ఓకే, నా బ్రదరే కదా అన్నాడు, ఓకే అన్నివ్వండి. ఎందరో మమ్మల్ని నిందించేవారు ఈ సమాజంలో ఉన్నారు, ఎందరో మా కోసం అవమానకరంగా మాట్లాడేవాళ్ళు ఉన్నారు, ఉండేవండి. గాడ్ బ్లెస్ దెమ్, దేవుడు వాళ్ళని దీవించాలి. మేము వాళ్ళ కోసం ఏ రోజు శత్రువులుగా భావించి వాళ్ళ మీద పగ సాధించాలనుకోవట్లేదండి. మనకు కావలసింది పరలోకం. మన పరలోకం తండ్రి మనల్ని క్షమించిన ప్రకారం మనం కూడా నిలబడి ప్రార్థన చేసినప్పుడల్లా శత్రువులు క్షమించమనే కదా చెప్పాడు దేవుడు మనకి. మరి అలాంటిది ఈరోజు ఏం అవలంబిస్తున్నాం? వింటున్నదేంటి, చేస్తున్నదేంటి, వాక్యంలో రాయబడిందేంటి, మన జీవితంలో అమలు చేస్తున్నదేంటి చెప్పండి. మిమ్మల్ని పిలిచాడు దేవుడు, పిలుపుతో నా కుమారుడు రా, నా సేవకని మిమ్మల్ని పిలిచాడే. మీరు పిలువబడిన పిలుపుకు తగినట్లుగా ఓపిక కావాలి, ఓర్పు, దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయం, దేవుని పట్ల వినయంతో సాత్వికంతో మనమంతా నడుచుకోవాలని ప్రభువును బట్టి ఆ రోజు క్రీస్తుకు ఒక ఖైదీగా మారిపోయిన పౌలు బతిమాలితే సేవకులుగా మీ అందరినీ ఈరోజు నేను బతిమాలుతున్నాను మీ పాదాలు పట్టుకొని. ఏమన్నా తెలుసా, మనమంతా ప్రభువు కోసం కలిసి ఆయన సువార్త వ్యాప్తిని చేద్దాం. ఒకవేళ మేము మీ పట్ల తప్పు చేస్తుంటే క్షమించండి, మీ యొద్ద క్షమాపణ వేడుతున్నాను నేను. మా మాటల వల్ల కానీ మా సంబంధించిన వ్యక్తుల వల్ల కానీ ఎప్పుడైనా ఎవరైనా మీరు ఇబ్బంది కలిగితే క్రీస్తుని బట్టి ఆయన ముఖాన్ని చూసి మమ్మల్ని క్షమించండి అన్న. మేము క్షమాపణ వేడుకుంటున్నాం. ఒకరినొకరు క్షమించుకుని బ్రతికేది కుటుంబం, ఒకరినొకరు క్షమించుకుంటే ముందుకు వెళ్ళేది కుటుంబం. ఆ క్షమ మీరందరూ ఇస్తారని నేను నమ్ముతున్నానండి. మమ్మల్ని క్షమించారని కూడా నేను నమ్ముతున్నాను.